హైవర్స్, మేక గోట్, గొర్రె షీప్. సో మేక గొర్రె ఈ రెండింటిలో ఏది ఆరోగ్యానికి మంచిది? కాస్ట్ వచ్చేసి కొంచెం అటు ఇటుగా రెండు ఒకలాగే ఉన్నట్టు ఉంటాయి. ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు నేను క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు తెలిసింది ఏంటంటే మేక చాలా చాలా మంచిది ఆరోగ్యానికి when compare to goat. మామూలుగానే చికెన్ కానీ ఇది ఎక్కువ రేటు ఉండేది, ఎందుకంటే ఇందులో ఒక రకం చెప్పాలంటే ప్రోటీన్ కంటెంట్, ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అందుకే కొంచెం ఏమంటారు, when chicken వచ్చేసి కేజీ వండుకొని తిన్నా ఇది అర కేజీ అయినా సరే సఫిషియంట్ అన్నట్టుగా ఉంటుంది. సరే, పాయింట్కి వస్తుంది. మేక అండ్ ఇది గొర్రె ప్రోటీన్ కంటెంట్ వచ్చేసి ఈచ్ 100 గ్రామ్స్ కన్నప్పుడు ఆల్మోస్ట్ ఒకటిలాగే ఉంటుంది. బట్ క్యాలరీలు వచ్చేసి మేకకు వచ్చేసి అరౌండ్ 180 క్యాలరీలు దాదాపు ఉంటే, గొర్రెకు వచ్చేసి 330 క్యాలరీస్ దాదాపు ఉంటాయి అన్నమాట. అంటే క్యాలరీ కంటెంట్ ఎక్కువ. That means మనకి ఈజీగా లావు రావటం కావచ్చు, బాడీలో ఫ్యాట్ పెరగటం కావచ్చు, ఎక్కువ ఇదైతే ఏది గొర్రె అయితే. తర్వాత మేకకు సంబంధించి ఐరన్ వచ్చేసి గొర్రెలో లభించే ఐరన్ కన్నా, దాని మాంసం కన్నా అరౌండ్ 40% ఎక్స్ట్రా లభించింది ఐరన్. తర్వాత పొటాషియం కూడా వచ్చేటప్పటికి దానికన్నా దీనిలో వచ్చేసి అరౌండ్ 20% ఎక్స్ట్రా ఉంటుంది మేకలో. ఇక ఫ్యాట్ కంటెంట్ వచ్చి మేక మాంసాలు అరౌండ్ 3% ఉంటే గొర్రెలో వచ్చేసి 20% ఉంటుంది కొవ్వు. సో సింపుల్, ఇంతకుమించి నేనేం చెప్పదలుచుకోవట్లే. మేక గొర్రె అన్నప్పుడు మేక మాంసం తినటం అత్యుత్తమం. గొర్రె అన్నప్పుడు దానిలో మనం వెయిట్ పెంచేది, రెడ్ మీట్ అన్నప్పుడు కొవ్వు పెరిగిద్ది అంటారు, సరిగా అరగదంటారు, అవన్నీ కూడా గొర్రెలో ఉంటాయి. మేక అలా కాదు, చాలా చాలా మంచిది గొర్రెతో పోల్చుకున్నప్పుడు. బయట ఎక్కడైనా మటన్ షాపులకు వెళ్తే మటనే, అది గొర్రె అయినా మేకైనా మటనే. బీఫ్ అన్నప్పుడు అది ఎద్దు మాంసం అయినా దున్న మాంసం అయినా ఇంకా ఏమేమి అసలు మనకు ఐడియా లేదు బీఫ్లో. సో ఏదైనా బీఫ్ అన్నట్టు ఈ గొర్రె, పొటేలు, మేక ఏదైనా సరే వాళ్ళు వచ్చేసి ఏమని అంటారు, మటనే అంటారు. బట్ మీరు అడగండి, అది మేక మాంసమేనా మేక పొట్టేలేనా అని. గొర్రె పొట్టేలు వేరు, మేక పొట్టేలు వేరు, గొర్రె వేరు, మేక వేరు. సో మేక మాంసం అని అడిగి అవును అంటే హ్యాపీగా కొనుక్కోండి. అవైలబిలిటీ లేదనుకున్నప్పుడు ఏం కదా మాకు అరిగిద్ది, మేము తింటాం, ఏదైనా మాకు ఒకటి అనుకున్నప్పుడు గొర్రె తీసుకోండి. బట్ జాగ్రత్త, గొర్రె మాంసం తిన్నప్పుడు ఇమీడియట్గా పడుకోవటాలు, కూల్ డ్రింకులు తాగటాలు ఇటువంటివి అయితే చేయకండి, డేంజర్ అనమాట.